HYDRA పేరుతో ఏదో నగరాన్ని ఉద్ధరిస్తామని కాంగ్రెస్ సర్కార్ తీసుకొచ్చింది. కానీ ఒకరిద్దరు పెద్ద మనుషుల అక్రమ కట్టడాలను కూల్చేసింది. ఆ తర్వాత రాజకీయ అండదండలు ఉన్న నేతలకు నోటీసులు ఇచ్చి వదిలేశారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నాయంటూ కేవలం పేదలు, మధ్యతరగతి వాళ్ల నిర్మాణాలనే కూల్చేశారు. ఇప్పటి వరకు ఆరు వందల ఇరవై మంది ఇళ్లను నేలమట్టం చేశారు. ఎన్నో ఏళ్ల నుంచి వారు అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ముందుగా ప్రభుత్వమే వారికి ఇంటి అనుమతి ఇచ్చింది. కరెంట్, వాటర్ కనెక్షన్ సైతం తీసుకున్నారు. ఈ ఇళ్లు అక్రమమైతే వాటికి పర్మిషన్ ఎందుకిచ్చారు? అప్పుడు సక్రమమైతే ఇప్పుడు అక్రమం ఎట్లా అవుతుంది? కూలగొట్టిన ఇళ్లన్నీ చిన్న చిన్న పనులు చేసుకుని జీవించే సాధారణ ప్రజలే. దీనిపై ప్రభుత్వం ఇప్పటి వరకు మాట్లాడలేదు. గరీబోళ్ల జోలికి వెళ్లలేదు అని అబద్ధపు మాటలు చెబుతుంది. సీఎం సొంత అన్న తిరుపతి రెడ్డి ఇంటికి మాత్రం HYDRA కేవలం మార్కు చేసి వదిలివేసింది. మరి ఇక్కడ చట్టం ఏమైనట్టు? మొయినాబాద్ చుట్టూ ఉన్న ప్రజాప్రతినిధుల ఫామ్ హౌస్ల జోలికి వెళ్లడానికి ఎందుకు వెనకడుగు వేస్తోంది? ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నప్పటికీ ఓవైసీ కాలేజీ వైపు HYDRA బుల్డోజర్లు ఎందుకు వెళ్లడం లేదు? పదివేల మంది పేద ముస్లిం అమ్మాయిలు చదువుకుంటున్నారని చెబుతున్నారు. ఇక్కడే సామాజిక కోణం కనిపిస్తుందా? గరీబోళ్ల ఇళ్ల దగ్గర మాత్రం నిబంధనలు కనిపిస్తాయి. మూసీ నదిలోకి వదులుతున్న మురుగునీరు పరిస్థితి ఏమిటి? దీనిపై ప్రభుత్వం ఏమీ మాట్లాడదు. HYDRA అంతా మంచి పనులే చేస్తుంటే ఇటీవల హైకోర్టు మొట్టికాయలు ఎందుకు వేసింది? బీజేపీ సామాన్యుల తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తోంది.